Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి చేసుకుందామండి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక దోసకాయ ముక్కలు చేసుకొని తీసుకున్నానండి. పల్లీలు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా, కారానికి తగిన పచ్చిమిర్చి, రెండు టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు అండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ముందుగా శనగపప్పు వేసుకుందాం, తర్వాత పల్లీలు వేసుకుందాం, దోరగా వేయించుకుందాం. శనగపప్పు పల్లీలు వేగిపోయాయి కదండి, ఒక గిన్నెలోకి తీసుకుందాం. అదే కడాయిలోకి కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకుందాం అండి. పచ్చిమిర్చి కొంచెం మెత్తబడే వరకు వేయించుకుందాం అండి. అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం అండి. బాగా కలిపి వేయించుకుందాం. అందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం అండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకుందాం అండి. ఇది పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర వేగిపోయాయండి. ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం. అదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుందాం అండి. బాగా వేయించుకుందాం ఒక నిమిషం మెత్తబడే వరకు. దోసకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు, చింతపండు వేసేసుకుందాం అండి. బాగా కలిపి కొంచెం మెత్తబడే వరకు వేయించుకుందాం అండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ వేయించుకుందాం అండి. ఇప్పుడు మనం కాస్త వేగడానికి మూత పెట్టుకుందాం అండి. ఇప్పుడు మూత తీసుకుందాం అండి. వేగిపోయాయండి. ఇప్పుడు పక్కకి తీసేసుకుందాం. ఇప్పుడు రోట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, పల్లీలు తీసుకొని మెత్తగా మెదిగేలాగా దంచుకుందాం. చూడండి, ఇట్లా మెత్తగా మెదిగింది కదండి. ఇందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని మెత్తగా దంచుకుందాం. చూడండి, పల్లీలు పచ్చిమిర్చి బాగా మెదిగింది కదండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా, దోసకాయ ముక్కలు వేసుకొని బాగా దంచుకుందాం అండి. ఈ మిశ్రమం అంతా బాగా దంచుకోవాలండి. దాంతోపాటు తగినంత సాల్ట్ వేసుకుందామండి. వేసి బాగా నూ మెత్తగా నూరుకుందామండి.
చూడండి, పచ్చడి బాగా మెదిగిపోయింది కదండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం అండి. తీసుకొని పోపు పెట్టుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి. ఇందులోకి పోపు దినుసులు వేసుకుందాం కొద్దిగా. ఇది వేగుతుండగా కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకుందామండి. బాగా వేయించుకుందాం పోపు. పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాం. ఇందులోనే వేసి బాగా కలుపుకుందామండి, పోపు అంతా కలిసేలాగా. అంతేనండి, దోసకాయ రోటి పచ్చడి రెడీ అయినట్టే. మీరు కూడా రుచికరమైన ఈ దోసకాయ పచ్చడి ట్రై చేయండి.